హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కార్మన్ చిదంబరయ్య. మీరు చూస్తున్నారు Farmer with political channel. ఈరోజు మనం ఆరు పశువుల గోకులం షెడ్ చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. ఈ షెడ్డుకు ముందుగా నీళ్ళతోటిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ షెడ్డు వెడల్పు పది అడుగులు, పొడవు వచ్చేసి ముప్పై అడుగులుతో నిర్మించడం జరిగింది. ఈ షెడ్డుకు అదేవిధంగా బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ షెడ్డుకు ఆరు పిల్లర్లు వేయడం జరిగింది. పిల్లర్లు కూడా మామూలుగా రైతులు పైనుంచి పైనే కట్టుకుంటాము, అలా కాకుండా ఆరు పిల్లర్లు వేసి దానికి ప్లేట్ సెట్ చేసి పైప్ ఫిట్ చేయడం జరిగింది. ఈ షెడ్డు హైట్ కూడా సుమారు ఎనిమిది నుంచి పది అడుగుల హైట్ ఉంది. అదేవిధంగా కింద చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు నా ఐదు అడుగుల దాకా హైట్ ఉంది. అదేవిధంగా ఆరు పశువులు కట్టేసుకోవడానికి దానికి కడ్డీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పశువులు మూత్రం వేయడానికి కాలువ, కింద ఎనిమిది నుంచి తొమ్మిది ఇంచులు బెడ్డింగ్ వేయడం జరిగింది. పశువులు ప్రశాంతంగా ఉండడానికి వీలుగా ఉంటుంది. ఈ షెడ్ అంచనా మొత్తం రెండు లక్షల ముప్పై వేలు. అయితే దీంట్లో పది శాతం రైతు వంతు పోను, మిగిలింది గవర్నమెంట్ భరిస్తుంది. సో రైతులకైతే ఉపయోగపడే షెడ్లు ఇవి. So thank you friends. మీరందరూ మా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్.